Hi everyone, welcome to sowmyas TV. ఒక ఆడపిల్లలై ఉండి వీలైతే ఆడవాళ్ళ పరువుని కాపాడడానికి ప్రయత్నించండి, కానీ మీరు ఇలా మాట్లాడుకుంటూ అమ్మాయిల పరువుని ఎందుకు తీస్తున్నారు? సో నిన్న వీళ్ళ గురించి మనం ఒక వీడియో చేయడం కూడా జరిగింది. కాకపోతే నేను కొన్ని కొన్ని పాయింట్స్ స్కిప్ చేసిన, మనం మీద వాళ్ళు జనాలను తిట్టడం ఒకటి నాకు అసలు నచ్చలేదు. మీరు జనాలని అనడానికి మీరెవరు, మీకు ఏం రైట్ ఉంది అనే టాపిక్ పైన నేను నిన్న మాట్లాడుతూ వచ్చిన. దాంతోపాటు ఈరోజు వీళ్ళు మాట్లాడిన మాటల్లో ప్రతిసారి ఉమెన్ సింపతి కార్డ్ వాడలేదు, సింపతి కార్డ్ వాడలేదు అని చెప్పేసి మాట్లాడుతూ వచ్చారు కదా.
ఇప్పుడు విమెన్ కార్డ్ అంటే నాకు అనిపిస్తుంది ఇప్పుడు విమెన్ కార్డ్ వాడే వాళ్ళకి సపరేట్ రియాలిటీ షోసే పెట్టాలి. అమ్మాయిలకి ఒక రియాలిటీ షో, అబ్బాయిలకి ఒక రియాలిటీ.
ఉమెన్ కార్డు ఈమె వాడలేదంట. మరి ఈమె bigg Boss కి వెళ్ళినప్పుడు ఒక ఉమెన్ గెలవాలని నేను కోరుకుంటున్నాను, మరి అప్పుడు ఎందుకు ఈమె ఉమెన్ కార్డ్ వాడింది? మరి ఒక ఉమెనే గెలవాలని అప్పుడు ఈమె ఎందుకు అనుకుంది? అంటే ఈ రోజు thanuja విషయానికి వచ్చేసరికి మాత్రం ఉమెన్ కార్డ్ వాడుతుంది, సింపతి గెయిన్ చేయడం కోసం ఇవన్నీ చేస్తుంది అని మాట్లాడిన ఆమె, మరి ఆమె సీజన్లో మాత్రం ఉమెన్ గెలవాలనుకుంది. అంటే వాళ్ళు మాట్లాడితే వేదాలు, పక్కన వాళ్ళు మాట్లాడితే ఏదో అన్నట్టున్నదనమాట వీళ్ళ కథ అంతా. నాకైతే అది క్లియర్గా అర్థమైపోయింది. ఇది మొత్తం కూడా టార్గెట్ చేసి మరీ కావాలని చేస్తూ వచ్చారు. thanuja నెట్టు తిరిగి గెలవనియొద్దు, ఆ అమ్మాయి గెలిస్తే మరి వీళ్ళకు నామోషి అనుకుంటురా, లేకపోతే మేము టాప్ 5 లాగా కూడా మేము వెళ్ళలేకపోయినాం, ఒకవేళ thanuja వెళ్తే మరి వీళ్ళకి ఏమన్నా రీమార్క్ వస్తుంది అనుకున్నా. నాకు ఇంతవరకు అయితే అర్థమవుతలేదు. అంటే నేను ఇప్పటివరకు కూడా స్పెషల్గా thanuja కోసం స్టాండ్ తీసుకోవాలి అని ఎప్పుడూ అనుకోలేదు. అండ్ నాకు కళ్యాణ్ ఉన్నాడు కదా, thanuja ఉన్నారు కదా, ఇద్దరు బాగానే ఆడుతున్నారు కదా, ఈక్వల్ అని అనుకున్నా. కానీ వీళ్ళ వీడియో చూసాక నిజంగానే కదా ఒక అమ్మాయి గెలవద్దు అని ఇంతగానం కోరుకుంటారా, ఇలాంటి ఒక మైండ్ సెట్ ఉంటుందా అని నాకు అర్థమైంది వీళ్ళని చూసినాకనే. ఆడోళ్ళకి ఆడోళ్ళే శత్రువులు అంటే ఇగో వీళ్ళే శత్రువులు ఫస్ట్. వీళ్ళు లైవ్లోకి వచ్చి వీళ్ళని ఎవరు లైవ్ పెట్టమన్నాడు, ఎవరు మాట్లాడమన్నారు? నువ్వు కళ్యాణ్కి చెప్పాలనుకుంటే నువ్వు కళ్యాణ్ గురించి చెప్పు, కళ్యాణ్ గురించి మాట్లాడు, కానీ thanuja గురించి మాట్లాడే రైట్ నీకు ఎక్కడిది? అండ్ వీళ్ళు ఏం మాట్లాడుతారు క్లియర్గా ఒకసారి వినండి.
ఇప్పుడు విమెన్ కార్డ్ అంటే నాకు అనిపిస్తుంది ఇప్పుడు విమెన్ కార్డ్ వాడే వాళ్ళకి సపరేట్ రియాలిటీ షోసే పెట్టాలి. అమ్మాయిలకి ఒక రియాలిటీ షో, అబ్బాయిలకి ఒక రియాలిటీ.
అట్లా బూతులు మాట్లాడే దాంట్లో ఎవరికైనా రియాలిటీ షో పెట్టాలి అంటే ఈమెకే పెట్టాలి ఆ రియాలిటీ షో కూడా, అప్పుడు ఈమెనే విన్ అవుతుంది అనమాట.
ఆమె డిజర్వింగ్ ఉంటే విన్నర్ అవ్వచ్చు. యాజ్ ఉమెన్ గా we support women so much, but అక్కడ డిజర్వింగ్ వాళ్ళు ఉండాలి కదా. I guess deserving ఇంకా.
వీళ్ళ మైండ్ సెట్ క్లియర్గా ఒకటే చెప్తుంది, thanuja విన్ అవ్వద్దు. మరి వీళ్ళకి thanuja పైన ఏం కోపం, ఆమెకు మొత్తం గెలిచే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి అని అనుకుంటారా, లేకపోతే స్టార్టింగ్ నుంచి కూడా ఇప్పటివరకు లీడింగ్లో మాత్రం thanujaనే ఉంది అని అనుకున్నారా? మరి ఏందో నాకు అర్థం కాలేదు. కానీ మొత్తం thanuja మీదనే పడ్డారు వీళ్ళు. ఎంతసేపు ఉన్న thanujaని టార్గెట్ చేసి thanujaని ఎలా బ్యాట్ చేయాలనే చూస్తారు తప్ప మీరు అనుకున్నంత మాత్రాన thanuja అంత ఈజీగా బ్యాడ్ అవ్వదు. ఎందుకంటే what is she అనేది ఆల్రెడీ bigg Boss హౌస్లో ఉన్నప్పుడు వీళ్ళు 24 అవర్స్ లైవ్ ఇచ్చిన ప్రతి ఒక్క జనాలకి తెలుసు thanuja what అనేది.
అండ్ thanuja మాట్లాడే విధానంలో కూడా ఎక్కడా కూడా మీలాగా మాత్రం ఇంతవరకు బూతులు మాట్లాడలేదమ్మా. thanuja ఎప్పుడూ కూడా పద్ధతిగానే ఉన్నది, నిండుగా నవ్వుతూ ఉన్నది. తను ఒక ఎమోషనల్ పర్సన్ అనే చెప్పుకోవాలి. ఎవరికైనా ఏమైనా తట్టుకోలేదు, పక్కన వాళ్ళు ఏడిస్తే కూడా తను తీసుకోలేదు, ఎవరికి బాధ వచ్చినా కూడా ఫస్ట్ తనకు వచ్చినట్టే తను ఫీల్ అవుతుంది. అలా ఉంది కాబట్టే ఈరోజు అందరి మనుషులని thanuja ఆకట్టుకుందనే చెప్పాలి. మరి మీరు మాట్లాడిన ఈ భూత పురాణాలకి, మీరు మాట్లాడిన ఈ మాటలకి మరి మిమ్మల్ని ఏమనాలో నాకు ఇంతవరకు అర్థమైతలేదు. ప్రతిసారి thanuja మీద పడి ఏడ్చుడు తప్ప మీకు అంతకుమించి పనే లేనట్టుంది నాకు తెలిసి. అందుకోసమే thanuja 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 అని చెప్పుకుంటూ thanujaని నెగిటివ్ చేయడం కోసం మీరు అష్ట కష్టాలు పడ్డారు, అష్ట విధాలా ప్రయత్నం చేసిరు. సరే, ఎవరు ఏదైనప్పటికీ కూడా చూసే ఆడియన్స్కి మాత్రం తెలుసు thanuja ఏంటి అనేది. మీరు నెగిటివ్ చేయాలనుకున్నంత మాత్రాన తను నెగిటివ్ అవ్వదు. చూసే ఆడియన్సే చెప్తారు thanuja ఏంటి, thanuja గురించి కూడా. ఇప్పటివరకు కూడా ఒక మేలిమి బంగారం, ఒక హౌస్లోకి వెళ్ళిన తర్వాత ఒక మంచి పర్సన్ని, ఎక్స్పోజింగ్ చేయని పర్సన్ని, మాట విధానంలో కావచ్చు, అన్నిట్లలో కావచ్చు మెచ్చుకున్న ఒక పర్సన్ ఎవరైనా ఉన్నారు అంటే ఇన్ని సీజన్లల్లో నాకైతే thanujaనే అనిపించింది. ఫర్ the first time నాకు కామన్ మ్యాన్ ఎంట్రీ అనగానే bigg Boss చూడాలి అనిపించింది. అందులో చూసినప్పుడు స్టార్టింగ్ నేను అనుకున్న కామనర్స్ గెలిస్తే బాగుంటుంది అని, ఇప్పటికీ కూడా నేను అదే గెలవాలనే కోరుకుంటున్నా. కాకపోతే thanujaని వీళ్ళు నెగిటివ్ చేయడం అనేది నాకు అసలు నచ్చలేదు, తీసుకోలేకపోతున్నా కూడా ఆ మాటని. ఎందుకంటే ఒక ఉమెన్ అయి ఉండి మేము ఉమెన్ సింపతి కార్డు వాడతలేము, ఆమె వాడుకుంటుంది అంటే ఎవరు వాడుకోరు ఉమెన్? ఆమె ఇంతవరకు ఎప్పుడన్నా అన్నదా నేను ఆడపిల్లని నాకు సపోర్ట్ చేయండి, నేను ఆడపిల్లని నాకు సపోర్ట్ చేయండి అని? ఆమె ఇంట్లోకి వెళ్ళే ముందు ఒకటే చెప్పింది, ఒక ఉమెన్ టైటిల్ విన్నర్ అవుతే బాగుంటుంది అని నేను అనుకుంటున్నా, దానికోసం నేను ప్రయత్నిస్తాను క్లియర్గా మెన్షన్ చేసింది. అక్కడ నేను ఉమెన్ని, నన్ను గెలిపించండి, నాకు ఓట్లు వేయండి, నా పైన సింపతి చూపించండి అని thanuja ఎక్కడ చెప్పింది అసలు? మీరు ఈరోజు వచ్చి ఉమెన్ సింపతి కార్డు వాడతారు అంటే ఎవరు వాడిరు? మీరు అమ్మాయిలైనా కూడా మీరు అమ్మాయిలాగా ఎలాగో మాట్లాడరు, కనీసం అమ్మాయిలాగా ఉండే వాళ్ళని కూడా చెడగొట్టాలని చూస్తున్నారు చూసినావా? దండం పెట్టాలి మీకు. అసలు మీ మాటలకి, మీ ప్రవర్తనకి, మీరు మాట్లాడే విధానాలకి అసలు నాకు మాటలు కూడా అసలు మిమ్మల్ని ఏమనాలో. అలా మీరు కొన్ని కొన్ని వర్డ్స్ నోరు జాడడం అనేది అస్సలు నచ్చలేదు. నేను ఇక్కడ నిన్న జనాల పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి మాట్లాడినప్పుడు చెప్తూ వచ్చిన, వీళ్ళు జనాలను తిట్టడం ఎంతవరకు కరెక్ట్ అని. ఈ రోజు ఒక అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూలోనే మాట్లాడుతూ వస్తున్నా. అసలు అమ్మాయిల గురించి సింపతి కార్డును వాడతారు, అమ్మాయిలను చూపిస్తారు అని చెప్పారు, రైట్? మీకు ఎక్కడిది అంటే ఇక్కడనే అర్థమైపోతుంది నీకు ఒక అమ్మాయి గెలిస్తే నువ్వు తీసుకోలేవు, నీకు నచ్చదు అని చెప్పి క్లియర్గా అర్థమవుతుంది. ఎటు తిరిగి thanuja గెలవదు అని చెప్పేసి మీరు ఆల్టర్నేట్గా విన్నింగ్ ఆప్షన్ కళ్యాణ్కి ఉంది కాబట్టి తను కళ్యాణ్ని విన్ చేయాలని అనుకున్నారని నాకు క్లియర్గా అర్థమైపోయింది దాన్ని.
5 years back నేను ఒక సీరియల్ చేసినప్పుడే నేను చాలా చూసాను రా.
ఓ, అప్పుడే స్టార్ట్
అసలు ఎలాంటి ఫ్యాన్ పేజెస్ అంటే అసలు ఇప్పుడిప్పుడు తెలుస్తుంది. అసలు దారుణమైన ఫ్యాన్ ఇది అకౌంట్స్ నుంచి ఫేక్ అకౌంట్స్.
బ్రో, అప్పటి నుంచి
చండాలంగా ఎన్ వర్డ్స్ నువ్వు ఇందాక అన్నావు కదా, అది ఇప్పుడు కాదు, నేను 4 years అంటే can you even imagine, నేను అప్పుడప్పుడే ఇండస్ట్రీకి వచ్చా.
సరే, అప్పుడప్పుడే వీళ్ళు ఇండస్ట్రీకి వచ్చారు, మరి వీళ్ళని మాత్రం నెగిటివ్ అన్నారంట. మరి thanujaని ఎందుకు అంటలేరు నెగిటివ్గా? నాకు ఇంతవరకు అర్థం కాలే. మిమ్మల్ని అంటున్నారంటే దానికి కారణం ఏంది అంటే మీరు ఉండే విధానం, మీ మాట విధానం, మీ నోరు, మీ డ్రెస్సింగ్ స్టైలే కారణం అని నేను చెప్తా.
Real women never expose అని అంటారు. ఆ టైటిల్ మాత్రం thanujaకే సెట్ అవుతుందని అనిపించింది నాకు. తను ఎక్కడా కూడా ఎక్స్పోజింగ్ చేస్తున్నట్టు అనిపించాలి నాకు. చాలా బాగుంది, చాలా నిండుగా ఉంది, పద్ధతిగా ఒక తెలుగింటి అమ్మాయిలాగా ఉన్నది. తెలుగు పీపుల్ అనట్లే అంటే ఆమె యాక్చువల్లీ తిడదాం అనుకున్నది జనాలనే, కానీ సత్య అయితే మస్తు కవర్ చేసింది. అట్లా కాదు నువ్వు ఇట్లా అంటే మళ్ళీ బాగుండదేమో అని చెప్పేసి వెంటనే మాట మార్చి ఆ తెలుగు పీపుల్ కాదు అని చెప్పేసి ఈమె చెప్పేలాగా చేసింది. బా ఏం స్కెచ్ మీద అయితే అంటే జనాలను అంటే జనాలు మళ్ళీ వీళ్ళని ఏమైనా టార్గెట్ చేస్తారేమో, ఇంకా నెగిటివ్ చేస్తారేమో అని ఆలోచించి మరి వీళ్ళు because of PRs అన్నది. మరి వీళ్ళు bigg Bossకి వెళ్ళినప్పుడు వీళ్ళకి పిఆర్లు లేకున్నా మరి వాళ్ళ పిఆర్లు వాళ్ళని ప్రమోట్ చేయకపోతే మరి వాళ్ళకి ఈరోజు ఆ ఫేమ్ ఎక్కడిది? ఈమె ఎంతసేపు ఉన్న పిఆర్లను తిట్టుడు, జనాలను తిట్టుడు, అమ్మాయిల మీద పడేడ్చుడు, ఇంతకు మించి వేరే పనే లేదని కూడా నాకు తెలిసి. నువ్వు ఒక అమ్మాయిగా వీలైతే ఒక ఉమెన్కి సపోర్ట్ చెయ్యి, లేదంటే ఊరుకో. కానీ నువ్వు ఒక అమ్మాయి అయ్యి ఉండి ఇంకొక అమ్మాయి గురించి మేము నెగిటివ్ అయిపోయినాం కదా, ఆమె కూడా నెగిటివ్ అవ్వాలి, మా మీద రూమర్లు వచ్చినాయి కదా ఆమె మీద కూడా రూమర్ రావాలి అని మీరు కోరుకుంటే కర్మ will back. తెలుసుకొని మీరు ఏం మాట్లాడాలన్నా ఒక అడుగు ముందుకేస్తే బాగుంటుంది. మీరు నోటికి వచ్చినట్టు మాట్లాడితే చూస్తూ ఊరుకోవడానికి thanuja ఫ్యాన్స్ ఎవరు కూడా రెడీగా లేరు. thanujaని మీరు ఎంత నెగిటివ్ చేయాలన్నా చేసుకోండి, నో ప్రాబ్లం. thanuja ఏందనేది మాకు తెలుసు. thanuja ఒకవేళ టైటిల్ విన్నర్ అవ్వకపోయినా కూడా, తను రన్నర్గా ఉన్నా కూడా కళ్యాణ్కి తను సపోర్ట్ చేసింది, కళ్యాణ్ అచీవ్ చేసిండు అంటే thanuja అచీవ్ చేసినట్టే, thanuja చేసింది అంటే కళ్యాణ్ చేసినట్టే. వాళ్ళిద్దరికి బౌండింగ్ ఉంది కాబట్టి వాళ్ళిద్దరికి అలా ఎవరికి వచ్చినా కూడా ఇద్దరు గెలిచినట్టే అని మేము అనుకుంటాం. కళ్యాణ్ విన్ అయినా thanuja విన్ అయినా వాళ్ళు ఇద్దరు టైటిల్ విన్నర్స్ అని అనుకుంటాం మేము కూడా. thanuja గురించి మాట్లాడే ముందు మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరేంటి అనేది మీరు చూసుకున్న తర్వాత మీరు thanuja గురించి మాట్లాడండి, మాకేం అభ్యంతరం లేదు. ఒక ఫింగర్ మనం వేరే వాళ్ళకి చూపిస్తున్నామంటే రిమైనింగ్ ఫింగర్స్ అన్నీ కూడా మనకే చూపిస్తాయి. అది మీరు గుర్తుపెట్టుకొని మీరు ఏదన్నా మాట్లాడే ముందు మాట్లాడితే బాగుంటుంది. మీలాగా అలా ఇలా చేస్తూ thanuja అయితే ఇప్పటివరకు నేను చూడలేదు, thanuja ఎక్కడా కూడా నాకు అలా కనిపించలేదు మీలాగా. సో దయచేసి మీరు నెగిటివ్ చేయడం అయితే ఆపేయండి. అంటే thanuja గెలవద్దు అని స్పెషల్గా చెప్పాలి అంటే అమ్మాయిలే కోరుకున్నారు కొంతమంది అయితే. ఒక అమ్మాయి లోపల జెలస్ ఎట్లుంటుంది అంటే ఇంకొక అమ్మాయి గెలవద్దు, ఒక అమ్మాయిగా నేను చేయలేదు కదా ఆమె కూడా చేయొద్దు, ఇలాంటి ఒక మైండ్ సెట్ని మార్చుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఈ మైండ్ సెట్ మారితే ఫ్యూచర్లో ఇంకొక అమ్మాయిని మనం ఇట్లా ఎగతాళి చేయము, ఇంకొక అమ్మాయి పైన నెగిటివ్ రూమర్లు స్ప్రెడ్ చేయము. అలా అని చెప్పేసి అందరు అమ్మాయిలు కూడా వేరే అమ్మాయిల చెడును కోరుకుంటారని కాదు. కొంతమంది ఉన్నారు, ఇగో ఈరోజు వీళ్ళు మాట్లాడే చూసినారా అట్లా మాట్లాడేటోళ్ళు. సో స్పెషల్గా నేను వాళ్ళకి మాత్రమే చెప్తున్నా.